హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో పాలుతో దిబ్బ రొట్టె అయితే చేద్దామండి. ఈ రొట్టె మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీనికోసమైతే ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు బియ్యంను తీసుకోవాలి. ఈ బియ్యంను మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తరువాత ఈ నానబెట్టిన బియ్యాన్ని మిక్సీ పట్టాలి. చూడండి, బియ్యం అయితే నానాయి. దీనిలో ఉన్న వాటర్ అంతా తీసి ఒక మిక్సీ జార్లో బియ్యంను వేసుకోవాలి. దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు పాలును వేసి మిక్సీ పట్టాలండి. వీటిలో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఒక్క పాలుతోనే మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా బియ్యంలా ఉండకూడదండి, పూర్తిగా పేస్ట్ అవ్వాలి. అందుకని మరోసారి మిక్సీ పట్టాను. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పేస్ట్లా అవ్వాలి. మిశ్రమం అయితే పూర్తిగా ఫైన్గా రావాలండి. అప్పుడే రొట్టె సాఫ్ట్గా వస్తుంది. తరువాత దీన్ని చేయటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు పాలును వెయ్యాలి. పాలును మాత్రమే వెయ్యాలండి, వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. అప్పుడే ఈ పాలు రొట్టె టేస్టీగా వస్తుంది. ఒక కప్పు బియ్యంకి నాలుగు కప్పుల వరకు పాలును వేసుకోవాలి. మిక్సీ పట్టడానికి హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఈ పాలు కొద్దిగా మరిగిన తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారను వేసి పంచదారను ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార కరిగిన తరువాత అదే కప్పుతో ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ కొబ్బరి కూరు వేసిన తరువాత స్టవ్ని పూర్తిగా స్లిమ్లో పెట్టి మనం ముందుగా బియ్యంను మిక్సీ పట్టాం కదండి, ఆ మిశ్రమాన్ని స్లోగా ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో ఈ మిశ్రమాన్ని అంతటిని స్లోగా వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని చిక్కపడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది పూర్తిగా స్లిమ్లో పెట్టి చెయ్యాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ బ్యాటర్ అంతా పూర్తిగా చిక్కబడాలి. ఇలా ఈ మిశ్రమము ఇలా ముద్దలా రావాలండి.
ఈ మిశ్రమం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి మరోసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ పిండి అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. తరువాత వీటిని పక్కన పెట్టి కొద్దిగా చల్లారనివ్వాలండి. ఈ పాలుతో చేసే రొట్టె అయితే జున్ను ఏ టేస్ట్లో ఉంటుందో అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ మిశ్రమం కొద్దిగా చల్లారేలోన ఈ రొట్టె చేయటానికి మరో పాత్రను తీసుకోవాలి. ఈ పాత్ర మందంగా ఉండాలండి, లేదంటే ఐరన్ పాత్రనైనా తీసుకోవచ్చు. ఈ పాత్రకు కొద్దిగా నెయ్యిని అప్లై చేసి తరువాత ఈ పాత్రలో ఒక అరటాకును కట్ చేసి ఈ పాత్రకు సరిపోయేటట్టు అరటాకును వేయాలి. ఈ అరటాకు కూడా నెయ్యిను అప్లై చేయాలి. ఈ పాత్రకి సరిపడినంత అరటాకునైతే కట్ చేయాలండి. ఇలా నెయ్యిని అప్లై చేసిన తరువాత ముందుగా మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని దీనిలో వేసి చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి చేత్తో కొద్దిగా అద్దుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా రొట్టెలా చేసుకోవాలండి. తరువాత దీనిపైన కూడా కొద్దిగా నెయ్యిను అప్లై చేసి ఈ రొట్టె అంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు చేసి దీనిపైన కూడా కట్ చేసుకున్న అరటాకును వేసి ఈ రొట్టె అంతా కవర్ అయ్యేటట్టు చేసుకోవాలి. ఇలా అరటాకు వేయటం వలన పాత్రకు అంటకుండా రొట్టె అయితే బాగా వస్తుందండి. ఇలా చూడండి, అరటాకు రొట్టె అంతా కవర్ అయ్యేటట్టు చేసి దీనిపైన ఒక మూత పెట్టి స్టవ్ను స్లిమ్లో పెట్టి వీటిని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు చెక్ చేస్తూ ఈ రొట్టెని అయితే ఉడికించుకోవాలండి. దీన్ని పూర్తిగా స్లిమ్లో పెట్టి ఈ రొట్టెను ఉడికించుకోవాలి. ఈ రొట్టె అవ్వటానికి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. ఒక్క పాలుతో చేస్తున్నాం కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. జున్ను తినాలన్నప్పుడు జున్ను పాలు లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో చెక్ చేస్తూ మూత పెట్టి ఉడికించుకోవాలండి. రొట్టె తయారయ్యిన తరువాత ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్రౌన్ కలర్లో వచ్చి పాత్రకు అంటకుండా ఇలా సపరేట్ అవుతుంది. ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రొట్టెను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారితేనే వేరే ప్లేట్లోకి పర్ఫెక్ట్గా వస్తుందండి, లేదంటే విరిగిపోతుంది.
చూడండి, ఈ రొట్టె చల్లారిన తర్వాత పాత్ర కంటుకోకుండా సపరేట్ అయిపోతుంది. తరువాత ఈ రొట్టెను రెండో వైపు కూడా కాల్చుకుందామండి. దీనికోసమైతే మరో ప్యాన్ పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేయాలి. తరువాత ముందుగా మనం ఉడికించి చల్లార్చుకున్న ఈ రొట్టెను ఈ ప్యాన్ పైకి నెమ్మదిగా వేయాలి. ఈ రొట్టెను వేసిన తరువాత అరటాకును నెమ్మదిగా రిమూవ్ చేసేయాలి. తరువాత ఈ రొట్టెను పూర్తిగా స్టవ్ను స్లిమ్లో పెట్టి ఈ రొట్టెను కాల్చుకోవాలండి. దీనిపైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు ఈ రొట్టెను స్లిమ్లో కాల్చుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత రెడీ అయ్యిందండి. ఈ రెడీ అయిన రొట్టెను వేరే ప్లేట్లోకి తీసుకుందాము. దీన్ని చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలు దిబ్బ రొట్టె అయితే రెడీ అయ్యిందండి. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. జున్ను తినాలనిపించినప్పుడు జున్ను పాలు లేనట్టయితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అచ్చం జున్ను ఏ టేస్ట్లో ఉంటుందో అదే టేస్టీతో ఈ రొట్టె కూడా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.